Bellamkonda Srinivas గారి kishkindha puri సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా 8 రోజులు పూర్తయింది. అలాగే teja sajja గారి mirai సినిమా విడుదలై కూడా సరిగ్గా 8 రోజులు పూర్తయింది. రెండు సినిమాలు కూడా లాభాల్లోకి వెళ్ళిపోయాయి. Mirai సినిమా మొదటి 3 రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళిపోతే kishkindhapuri సినిమా మాత్రం నిన్నటితో అంటే 8వ రోజు వచ్చిన కలెక్షన్లతో లాభాల్లోకి వెళ్ళిపోయింది. కానీ ఈ రెండు సినిమాలు కూడా ఇంకా కొన్ని ఏరియాల్లో నష్టాల్లోనే ఉండిపోయాయి. ఆ ఏరియాలు ఏంటి? ఈ 8 రోజుల్లో ఈ రెండు సినిమాలు లాభాల్లోకి వెళ్ళిపోయిన ఏరియాల లిస్ట్ ఏంటి? నష్టాల్లోనే ఉండిపోయిన ఏరియాల లిస్ట్ ఏంటి? ఇప్పటి వరకు mirai సినిమాకు వచ్చిన లాభం ఎంత? ఈ సినిమాకు కలెక్షన్లు ఎలా ఉన్నాయి? కలెక్షన్ల సునామీని క్రియేట్ చేస్తుందనుకున్న mirai సినిమా ఎందుకు సడన్గా పడిపోయింది? ఈ సినిమాకు పెద్దగా కలెక్షన్లు ఎందుకు రావటం లేదు? kishkindhapuri సినిమాను దెబ్బకొట్టిన అంశాలేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా kishkindhapuri సినిమా విషయంలోకి వెళ్ళిపోదాం. నిజానికి kishkindhapuri సినిమా 3 రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళి తీరాల్సిన సినిమా ఇది. చాలా కాలం తర్వాత తెలుగు సినీ ఇండస్ట్రీలో వచ్చిన హర్రర్ సినిమా ఇది. హర్రర్ ఎలిమెంట్స్ కూడా బాగానే ఉన్న సినిమా ఇది. ఏదో మోస ధోరణిలో కాకుండా కొత్తగా రాసుకున్న కథ ఇది. కంటెంట్ మీద నమ్మకంతో విడుదల తేదీకి ముందే మీడియాకు, సోషల్ మీడియా రివ్యూవర్లకు, సగటు సినీ అభిమానులకు ప్రీమియర్లను కూడా వేసి మరీ కంటెంట్పై తమకున్న నమ్మకాన్ని మరింత పెంచుకున్న సినిమా ఇది. సినీ ప్రేక్షకుల నుంచి కూడా ఈ సినిమాకు పాజిటివ్ రియాక్షనే వచ్చింది. కానీ జనాల నుంచి వచ్చిన టాక్కు ఈ సినిమా కలెక్షన్లకు అసలు సంబంధమే లేదు. ఓ రేంజ్లో రావాల్సిన కలెక్షన్లు కాస్త ఏదో మొక్కుబడిగా వచ్చినట్టు కలెక్షన్లు వస్తూ పోయాయి. మొదటి వీకెండ్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందిలే అనుకుంటే వారం రోజులు గడిచినా కూడా లాభాల్లోకి వెళ్ళలేదు. చివరకు ముక్కుతూ మూలుకుతూ మొత్తానికి 8వ రోజున ఈ kishkindhapuri సినిమా లాభాల్లోకి వెళ్ళింది. కమర్షియల్గా హిట్ అయింది. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి ఇన్ని రోజులు పడ్డానికి ప్రధాన కారణం mirai సినిమా. Mirai సినిమాతో పోటీ పడి మరీ రావడం అనేది kishkindhapuri సినిమాను బాగా దెబ్బతీసింది. ఒక వారం ముందు కానీ, వారం రోజుల తర్వాత కానీ, లేదా దసరా సెలవుల్లో కానీ ఈ kishkindhapuri సినిమా సోలోగా రిలీజ్ అయ్యి ఉంటే ఈ సినిమాకు విపరీతంగా కలెక్షన్లు వచ్చి ఉండేవి. దసరా సెలవుల్లో వచ్చి ఉంటే బెల్లంకొండ శ్రీనివాస్ కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా నిలిచి ఉండేది. కానీ 5వ తారీఖు రావాల్సిన mirai సినిమా ఒక వారం రోజుల పాటు వాయిదా పడి ఈ kishkindhapuri సినిమా పైకే పోటీకి దిగడంతో అంతిమంగా ఈ kishkindhapuri సినిమాయే నష్టపోయింది. ఈ పరిణామం వల్ల ఈ సినిమా టీం తీవ్ర అసంతృప్తితో ఉందిలో కానీ ఏమీ చేయలేని పరిస్థితి, బహిరంగంగా విమర్శలను కూడా గుప్పించలేని పరిస్థితి. ఈ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 3 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. నిన్నటి వరకు అంటే 8 రోజుల్లో ఈ సినిమాకు నైజాం ఏరియాలో 3 కోట్ల 94 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా ఈ సినిమానుకున్న నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్లు 94 లక్షల రూపాయల వరకు లాభపడ్డారు. ఇక సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 1 కోటి 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు ఇప్పటివరకు 73 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 77 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో kishkindhapuri సినిమాకు 3 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ ఏరియాల్లో ఈ సినిమాకు ఇప్పటి వరకు 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్లు కోటి రూపాయల లాభాన్ని కళ్ళజూశారు. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఏరియాల్లో ఈ సినిమాకు 2 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇప్పటి వరకు వచ్చింది కేవలం 1 కోటి 70 లక్షల రూపాయలు మాత్రమే. అంటే రాయలసీమ ఏరియాతో పాటుగా ఈ ఏరియాల్లో కూడా kishkindha puri సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే kishkindhapuri సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల 10 కోట్ల 37 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 22 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మొదటి వారం రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 9 కోట్ల 50 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 10 కోట్ల రూపిస్తే ఈ సినిమా సేఫ్ అయినట్టు లెక్క. అయితే ఈ టార్గెట్ను ఈ సినిమా నిన్నటితో దాటేసింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో 37 లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు వచ్చిందనమాట. మరో 4 రోజుల్లో ఓజీ సినిమా రాబోతుంది. ఓజీ సినిమా వచ్చే వరకు ఈ సినిమాకు మహా అయితే మరో 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు అతి కష్టం మీద రావచ్చేమో. అంటే టోటల్గా చూసుకుంటే ఈ సినిమాకు అతి కష్టం మీద 15 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు 5 కోట్ల లాభం అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి ఈ లాభం లెక్కలు ఇంకాస్త తగ్గుతాయా లేదా ఈ సెకండ్ వీకెండ్స్లో ఈ సినిమా మరింత పుంజుకొని ఈ లాభం లెక్క మరింత పెరుగుతుందో లేదో అన్నది. ఇకపోతే ఈ సినిమాకు నిర్మాత సాహు గారపాటి గారు 20 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా నిర్మాతకు ఆల్రెడీ 10 కోట్ల రూపాయలు ముందే వచ్చేసాయి. ఇక థియేట్రికల్ బిజినెస్ ద్వారా మిగిలిన అమౌంట్ కూడా వచ్చేసింది. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి అదనంగా వచ్చే లాభంలో కూడా ఈ నిర్మాతకు వాటా వస్తుందన్నమాట. ఇది kishkindhapuri సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక MIRAI సినిమా విషయంలోకి వెళ్దాం. నిజానికి MIRAI సినిమాకు ఓ రేంజ్లో కలెక్షన్లు వస్తాయని, కలెక్షన్ల పరంగా నయా రికార్డులను ఈ సినిమా క్రియేట్ చేస్తుందని ఆ సినిమా మేకర్స్ ఊహించారు. ఈ సినిమాకు యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. ఏ ఒక్క సినీ రివ్యూవర్ కూడా ఈ సినిమా బాగోలేదంటూ కామెంట్లు చేయలేదు. విజువల్ ట్రీట్ల ఈ సినిమా ఉందంటూ ఓ రేంజ్లో సినిమాపై పొగడతల వర్షం కురిపించారు. తెలుగు సినీ ఇండస్ట్రీ ఖ్యాతిని పెంపొందించేలా ఈ సినిమా ఉందంటూ రివ్యూలు కూడా వచ్చాయి. ఈ రివ్యూలు జనాల నుంచి వచ్చిన టాక్ను చూసి కలెక్షన్ల పరంగా ఈ సినిమా అద్భుతాలను క్రియేట్ చేస్తుందని ఈ సినిమా మేకర్స్ సంబరపడ్డారు. కానీ కట్ చేస్తే వారం రోజులకే ఈ సినిమా కలెక్షన్లు తగ్గిపోవడం స్టార్ట్ అయ్యాయి. హిందీలో అయితే ఏడో రోజున 90 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లే వచ్చాయి. అంటే కాస్త అటు ఇటుగా 70 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ అనుకోవచ్చు. హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు జనాలు బాగా కనెక్ట్ అవుతారని, తెలుగులో కంటే హిందీలోని ఈ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉందని మొదట్లో నిర్మాతలు భావించారు. కానీ ఈ సినిమా టీం ఆశించినంత రేంజ్లో అయితే హిందీ జనాలు ఈ సినిమాకు కనెక్ట్ కాలేదని చెప్పాల్సి ఉంటుంది. హిందీ నుంచి కనిపిస్తున్న నెంబర్స్ ఆ అభిప్రాయాలనే సూచిస్తున్నాయి. ఇక తమిళనాడు, కేరళ రాష్ట్రాల కలెక్షన్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కర్ణాటకలో MIRAI సినిమా తెలుగు వర్షన్కు బాగా కలెక్షన్లు వస్తున్నాయి, కానీ కన్నడ వర్షన్కు మాత్రం పెద్దగా కలెక్షన్లు రావడం లేదు. సో మొత్తం మీద చూసుకుంటే తెలుగు రాష్ట్రాలు ప్లస్ కర్ణాటక ప్లస్ ఓవర్సీస్ ఈ మూడు ఏరియాల్లోనే MIRAI సినిమా కలెక్షన్ల పరంగా కాస్త దూసుకెళ్తుంది. హిందీలో కూడా కాస్త పర్లేదు. తమిళనాడు కన్నడ వెర్షన్ సినిమా, మలయాళ వెర్షన్ సినిమాలకు మాత్రం రెస్పాన్స్ దారుణంగా ఉందని చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే MIRAI సినిమాకు ఎందుకు ఈ పరిస్థితి అని ఆలోచిస్తే మాత్రం ఒకే ఒక కారణం కనిపిస్తోంది.
Mirai cinema September 12వ తారీఖున కాకుండా ఈ వారంలో అంటే సెప్టెంబర్ 19వ తారీఖున విడుదలై ఉంటే సోమవారం నుంచి దసరా సెలవులు ఉండటంతో కలెక్షన్ల వర్షం కురిసి ఉండేది. ఓజీ సినిమా వచ్చే వరకు కూడా దసరా సెలవుల్లో ఈ సినిమా కలెక్షన్లను కుమ్మేసేది. ఒకవేళ ఓజీ సినిమా వచ్చినా కూడా కాస్త చెప్పుకోదగ్గ రీతిలోనే ఈ MIRAI సినిమాకు థియేటర్లు ఉండేవి. OG cinema full action oriented సినిమాలాగా కనిపిస్తుంది. దసరా పండుగకు ఫ్యామిలీ అంతా కలిసి సినిమాకు వెళ్ళాలని అనుకుంటే కనుక ఓజీ కంటే కూడా MIRAI సినిమా బెస్ట్ ఆప్షన్లా కనిపిస్తుంది. దీంతో ఓజీతో పోటీ పడి మరీ MIRAI సినిమా కలెక్షన్ల పరంగా దూసుకెళ్లి ఉండేది. అలా కాకుండా సెప్టెంబర్ 12వ తారీఖున రిలీజ్ అవడంతో ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోతుంది. నిర్మాతలు చేసిన ఈ ఒక్క మిస్టేక్ వల్ల కలెక్షన్ల పరంగా దూసుకెళ్లాల్సిన ఈ MIRAI సినిమా నత్తనడకన సాగుతుంది. దసరా సెలవుల్లో అయినా ఈ సినిమా పుంజుకుంటుందో లేదా థియేటర్లు లేక కలెక్షన్లు తగ్గిపోతాయో అన్నది చూడాల్సి ఉంది. ఇక ఈ సినిమాకు ఇప్పటివరకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న వివరాలకు వెళ్తే నైజాం ఏరియాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. 8 రోజుల్లో ఈ సినిమాకు 18 కోట్ల 52 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నైజాం డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే 8 కోట్ల 52 లక్షల రూపాయల లాభం వచ్చినట్లు లెక్క. ఇక సీడెడ్ జిల్లాలో MIRAI సినిమాకు 4 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే 8 రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది 4 కోట్ల 41 లక్షల రూపాయలు మాత్రమే. అంటే రాయలసీమలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. 9వ రోజు వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా లాభాల్లోకి వెళ్లే ఛాన్సులు ఉన్నాయి. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 12 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 8 రోజుల్లో ఈ సినిమాకు 12 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు. అదనంగా మరో 47 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు 8 రోజుల్లో 35 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే 65 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలన్నీ కలిపి మొత్తం 5 కోట్ల రూపాయలకు MIRAI సినిమాను డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేస్తే మొత్తం 8 రోజుల్లో ఈ సినిమాకు ఈ ఏరియాలో 11 కోట్ల 40 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో లాజికల్గా డిస్ట్రిబ్యూటర్లు గట్టికినట్టే. కాకపోతే కన్నడ, మలయాళ, తమిళ డబ్బింగ్ వర్షన్లకు మాత్రం కలెక్షన్లో నిల్లనే చెప్పాల్సి ఉంటుంది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటి వరకు 12 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి ఓవర్సీస్లో తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో 8 కోట్ల 5 లక్షల రూపాయల లాభం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. మొత్తం మీద చూసుకుంటే MIRAI సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే దాదాపుగా 117 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయన్నమాట. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి 36 కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి 37 కోట్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్ను ఈ సినిమా ఎప్పుడో దాటేసింది. అదనంగా ఈ సినిమాకు ఇప్పటివరకు 22 కోట్ల 35 లక్షల రూపాయల లాభం వచ్చేసిందన్నమాట. ఓజీ సినిమా వచ్చే వరకు ఈ సినిమాకు దాదాపుగా మరో 10 కోట్ల రూపాయల లాభం వస్తుందని అనుకున్నా ఫైనల్గా 35 కోట్ల రూపాయల వరకు లాభం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ ఓజీ సినిమా రిజల్ట్ కనుక తేడా కొడితే ఈ MIRAI సినిమా లాభాలు మరింతగా పెరిగే ఛాన్సులు ఉన్నాయి. చూడాలి మరి ఈ MIRAI సినిమా ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్నది. ఇదండి MIRAI Kishkindhapuri సినిమాల కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.